హాయ్, హలో, నమస్తే. నేను మీ Surender. Welcome to Aaranews. Telangana రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న ఈ రాష్ట్ర రాజకీయాల పరిస్థితి ఏంటి, ఈ congress ప్రభుత్వ పాలన ఎలా ఉంది అనే దాని గురించి వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ కమెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ముందుగా మా ఫస్ట్ టైం ఆర్ఆర్ న్యూస్ కు వచ్చినట్లయితే మా Aaranews HD channel subscribe చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం పూర్తిగా వస్తుంది. సంవత్సరం పూర్తిగా వస్తున్న నేపథ్యంలో congress పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ prajapalana వారోత్సవాలను జరుపుతుంది. ఈ prajapalana వారోత్సవాలను జరిపే ముందు తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ ఇచ్చిన గ్యారంటీలు ఏంటి, పార్టీ ఇచ్చిన హామీలు ఏంటి అనే దాని గురించి మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ 30, 2023న అసెంబ్లీ ఎన్నికలు జరగడం జరిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా congress పార్టీ అత్యధిక మెజార్టీతో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే దీనికి ముందు ఏం జరిగింది అని అంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్ళైన నేపథ్యంలో 2 సార్లు ముఖ్యమంత్రి అయిన kcr 2 సార్లు పరిపాలించినా గానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, పేద ప్రజల బతుకులు ఏమాత్రం మారలేదు. నిరుద్యోగులకు ఎవరికి ఉద్యోగాలు రాలేదు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాల పరిస్థితి ఇంకా అట్లనే ఉంది. నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు అని చెప్పేసి ఎవరైతే ఈ తెలంగాణ కోసం కొట్లాడారో ఎంతో మంది ఈ విద్యార్థి అమరుల కోసము ఈ ఉద్యమం కొనసాగితే కేవలము ఈ kcr కుటుంబము మరియు ఈ brs, అదే టిఆర్ఎస్ పార్టీ వర్గము మాత్రమే బాగుపడ్డదని చెప్పేసి ప్రజల్లో వచ్చిన ఇదొక బలమైన ఒక యుద్ధం లాగా చెప్పొచ్చు. అదేవిధంగా ఈ congress పార్టీకి అంత ముందుకు కుచించుకుపోయిన పరిస్థితుల్లో ఈ brs మీద ఉన్న వ్యతిరేకత ఈ congress కు కలిసి వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకు కలిసి వచ్చింది అంటే, congress ఈ తెలంగాణ రాష్ట్రంలో 2 సార్లు అధికారంలోకి వచ్చిన kcr కేవలము వాళ్ళ స్వప్రయోజనాల కోసమే ఈ పాలన చేయడము, ఒక నిజాం పరిపాలన లాగా పాలించడము, అదేవిధంగా గడీల పాలన కొనసాగడం వల్ల ఈ పేద ప్రజలు, రైతులు, నిరుద్యోగులు, యువత, అదేవిధంగా విద్యార్థులు వీళ్ళందరూ కూడా కొట్లాడి తెలంగాణ ఉద్యమంలో మేము కీలక పాత్ర పోషిస్తే నువ్వు గద్దెనెక్కి అంతా నువ్వు అనుభవిస్తావా, నువ్వు రాజయోగం చేస్తావా అని చెప్పేసి kcr మీద యుద్ధం ప్రకటించారు. ఈ యుద్ధం ప్రకటించిన క్రమంలో ఈ congress పార్టీ వైపు కొంతమంది యువత, నిరుద్యోగులు, అరే congress పార్టీ అధికారంలోకి తీసుకురావాలి, ఈ పార్టీ ఏదో తెలంగాణ ఇచ్చింది అని కొంతమంది సానుకూలంగా స్పందించడం ద్వారా, అదేవిధంగా ప్రజల్లో ఏదైతే పల్లెల్లో ఈ యొక్క భావన తీసుకుపోవడం ద్వారా congress పార్టీకి కొంచెం హైప్ వచ్చింది. ఈ క్రమంలోనే revanthreddy PCC కావడం, పిసిసి అధ్యక్షునిగా పగ్గాలు తీసుకున్న తర్వాత యువత ఆయనకు కొంత అట్రాక్ట్ కావడము, ఆ పార్టీలో కొంచెము ఊపందుకుందని చెప్పొచ్చు. అయితే ఎవరైతే పాత నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెము బలంగా పనిచేయడం ద్వారా ఆ కింది స్థాయి కార్యవర్గము వాళ్ళంతా కూడా కొంత కష్టపడడం వల్ల ఆ పార్టీకి కొంచెము పూర్వ వైభవం వచ్చింది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఉన్న ఆ పార్టీ ఏదైతే బలంగా ఉందో అదే విధంగా ఇక్కడ పుంజుకోవడం జరిగింది. అయితే ఇక్కడ kcr మీద నెగిటివిటీ ఏదైతే ఉందో అది ఇటు ప్లస్ కావడం జరిగింది. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ వైపు ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరిగింది. నిరుద్యోగ యువత, మరి ముఖ్యంగా విద్యార్థి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఆ రైతులు, ఆ తర్వాత వృద్ధులు, ఈ యొక్క పేద ప్రజలను వాళ్ళని పుష్ చేసి వాళ్ళందరినీ కూడా కాంగ్రెస్ కు ఓటు వేసేలాగా ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ ప్రయత్నంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూడా 6 గ్యారంటీలు హామీలు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల మూలంగా ఇది ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు మంచి జరుగుతుందని చాలా మంది ఉద్దేశించి ఆలోచన చేసి చాలా మంది ఆ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. తద్వారా ఆ గద్దెనెక్కిన తర్వాత ఈ revanthreddy ఆధ్వర్యంలో ఆ డిసెంబర్ 7వ తారీఖు 2023న ఈ కాంగ్రెస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా అధికారం చేపట్టింది. అయితే అధికారం చేపట్టిన తర్వాత ఈ మంత్రివర్గము, అదేవిధంగా ఈ పార్టీ కార్యక్రమాలు సరే రాను రాను ప్రజలకు ఏదైనా ఉపయోగపడుతుందేమో, ఆ 6 గ్యారంటీలు తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఎన్నికల హామీలను నెరవేరుస్తుందేమో ఆశగా ఎదురు చూసిన ఈ నిరుద్యోగులు, యువతి యువకులు, రైతులు, అదేవిధంగా ఈ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు, మహిళలు కూడా చాలా ఆశతో ఎదురు చూశారు. కానీ వీళ్ళు సంవత్సరంలో చేసింది ఏంటయ్యా అంటే ఖచ్చితంగా వీళ్ళు పాలన పర్ఫెక్ట్ లేదనే చెప్పొచ్చు. ఎప్పటి నుంచో పార్టీలో కొమ్ములాటలు, కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఈ మంత్రివర్గంలో అదేవిధంగా ఈ ఎమ్మెల్యేలో ఉండే గొడవలే ఇక్కడ అధికారంలోకి వచ్చినాక కూడా సేమ్ అదే రిపీట్ అయింది. ముఖ్యమంత్రి మీద కొంతమంది వ్యతిరేకించడము, అదేవిధంగా మంత్రుల పైన కొంతమంది ఆరోపణలు చేయడము, ఇలాంటివన్నీ కూడా కంటిన్యూ అవుతూ వచ్చినాయి. అయితే ముఖ్యమంత్రి revanthreddyకి ఇచ్చే ముందు కూడా చాలా పెద్ద యుద్ధమే జరిగిందని చెప్పొచ్చు. ఆ ఢిల్లీకి వెళ్ళిన ఈ కీలక ఎవరైతే నేతలు ఉన్నారో భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ కావచ్చు, జగ్గారెడ్డి కావచ్చు, కొంతమంది కీలక నేతలందరూ కూడా మాకే ముఖ్యమంత్రి పదవి కావాలి, మాకే ముఖ్యమంత్రి పదవి కావాలని కోరుకున్నారు. అయితే ఇక్కడ బలం చూసిన ఈ అధిష్టానము revanthreddyని cm గా చేయడం జరిగింది. అయితే ఈ cm గా revanthreddy చేసిన తర్వాత ఈ మంత్రులు ఎవరైతే ఉన్నారో కీలక శాఖలు ఆయన దగ్గర పెట్టుకున్న తర్వాత ఈ మంత్రులు కూడా ఎవరు వారు సొంతంగా విడిపోయి ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నట్టుగా బయట ఆరోపణలు వస్తున్నాయి. అయితే వీళ్ళు ఎందుకు 6 గ్యారంటీలు ఇచ్చారు, ఈ ఎన్నికల హామీలు ఎప్పుడు నెరవేరుస్తారని brs bjp ఏ రోజు కూడా ప్రశ్నించలేదు. ఎందుకంటే ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే నాయకుడు ఎవరు లేరు, అటు మీడియా కూడా లేదు, ఇటు పత్రికలు కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వివిధ టీవీ ఛానళ్ళు కావచ్చు, ఎవరు కూడా ప్రభుత్వం వ్యతిరేకంగా కానీ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం కానీ చేయడం లేదు. గతంలో ఏం జరిగింది అని అంటే brs ప్రభుత్వం కూలిపోవడానికి, అదేవిధంగా kcr గద్దె దిగడానికి ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ ఛానళ్ళు కారణంగా అది ktr బహిరంగంగానే చెప్పడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా గతంలో ఇంత తీవ్రంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఇప్పుడు అందరూ ఎక్కడ పోయారు అని అంటే మళ్ళా అధికార పార్టీకి కొందరు, అదే ప్రతిపక్ష పార్టీ brs కు మరికొందరు, అదేవిధంగా bjp వైపు మరికొందరు, ఇంకొందరు కూడా ఇలా పార్టీలను మూడు పార్టీలను మూడు వర్గాలుగా చేసుకొని నెల నెల మడుకులు తీసుకొని ఈ అందరూ కూడా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. మరి ప్రజల పక్షాన ఎవరు మాట్లాడాలి, ఎవరు కొట్లాడాలి, పేద ప్రజల తరఫున ఎవరు చేయాలి అని అంటే అందుకే మేము ఆరా న్యూస్ ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా పేద ప్రజల పక్షాన ఈ ఆరా న్యూస్ నిలబడుతుంది. ఖచ్చితంగా ప్రశ్న అనేది ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, లేదంటే కేంద్రంలో ఉన్న bjpని కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న brs కార్యక్రమాలను కూడా ఖచ్చితంగా ఎండగడతాం. ఖచ్చితంగా వీళ్ళు ఎవరైతే ఈ తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, బాగు కోసం పనిచేయరో వాళ్ళందరి బండారం బయట పెడతామని చెప్పేసి మేము మాట ఇస్తున్నాం. ఎందుకంటే 6 గ్యారంటీలు వీళ్ళు ఎందుకు అమలు చేయట్లేదు అని ఒకరు కూడా ఇది చూపించట్లేదు. వారోత్సవాలు జరుపుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ఏం సాధించిందయా అని ఒక్కరు కూడా అడుగుతలేదు. ఎందుకంటే ఇటు bjp అటు brs సైలెంట్ అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యంలో ఫోర్త్ పిల్లర్ అయిన ఈ జర్నలిస్టు, ఈ పత్రిక విలేకరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరు కూడా మాట్లాడడం లేదు, వాళ్ళ నోరు మెదపడం లేదు అని అంటే గతంలో మేము ప్రశ్నించే గొంతుకలము, ఆ తర్వాత మేమే ప్రజల పక్షాన కొట్లాడతాము, మేము గొంతుకై మాట్లాడతాము, పేద ప్రజల గొంతు అని చెప్పేసి మా ఎచ్చులు కొట్టిన వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎక్కడ పోయిందో తెలుసు మీకు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళ యొక్క లాబింగ్ లో పూనుకుని ఉన్నారు. అయితే ఇప్పుడు వాళ్ళ పేద ప్రజల తరఫున మేము కొట్లాడేందుకు మేము ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు 6 గ్యారంటీల గురించి మాట్లాడుకుంటే వీళ్ళు అమలు చేసిన 6 గ్యారంటీలు ఏంటయ్యా అని అంటే మహిళలకు ఉచిత బస్సు. ఈ ఉచిత బస్సు పెట్టిన తర్వాత ఈ ప్రభుత్వం ఏం చేసింది అంటే బస్సులు పెంచడం మర్చిపోయింది. ఈ ఉచిత బస్సు పెట్టిన తర్వాత డబ్బులు పెట్టుకొని ప్రయాణించాల్సిన ఎవరైతే ఈ మగవాళ్ళు ఉన్నారో వాళ్ళు, ఈ వృద్ధులు, ఈ వికలాంగులు, ఇలా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రయాణించాలంటే బస్సు ఎక్కడానికి భయపడుతున్నారు. ఇది వీళ్ళకు ఉచిత బస్సు యొక్క అమలు తీరు. ఇక అదే విధంగా గ్యాస్ 500కే గ్యాస్ ఉన్నది కదా, 500కే గ్యాస్ ఎంతమందికి ఇస్తున్నారా అంటే ఈ లెక్క చాలా తక్కువగానే చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గ్యాస్ 500కు రావాలంటే రేషన్ కార్డు ఉండి ఉండాలి, రేషన్ కార్డు ఉన్న మాత్రమే దీనికి అర్హులు అని ఒక లిటిగేషన్ పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గ్యాస్ 500కే పొందాలంటే గ్యాస్ ఎలా తీసుకోవాలి, రేషన్ కార్డు లేదు కదా అనే వాళ్ళకి దండం పెట్టి మీకు రాదు అని చెప్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో గత 9 ఏళ్లుగా కొత్త రేషన్ కార్డు రిలీజ్ అయిన దాఖలాలు లేవు. గత brs ప్రభుత్వం కావచ్చు, వీళ్ళొచ్చి సంవత్సరమైన తర్వాత ఇప్పుడు కూడా కావచ్చు, ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా శాంక్షన్ చేయలేదు. ఇక మరి ఇది ఎలా 500కే గ్యాస్ వస్తుంది అని అంటే అంతే, ఇక అది కూడా అంతంత మాత్రంగానే ఇస్తున్నారని చెప్పొచ్చు. ఇక మరొక విషయం ఏంటి అని అంటే 200 యూనిట్ల ఉచిత విద్యుత్. ఉచిత విద్యుత్ ఎంతమందికి ఇస్తున్నారు అయ్యా అని అంటే అది ప్రభుత్వం దగ్గర కూడా లెక్క లేకపోవచ్చు. ఎందుకంటే దీనికి కూడా చాలా కొర్రీలు పెట్టడం జరిగింది. ఆ ఉచిత విద్యుత్ అనేది ఇంటి యజమాని పేరు మీద ఉండాలి మీటరు, అదేవిధంగా ఆయన పేరు మీదనే ఈ రేషన్ కార్డు ఉండాలి, ఆయనకు ఈ అకౌంట్ ఉండాలి, ఇది ఉండాలి, అది ఉండాలని వీళ్ళు కొర్రీలు పెడుతున్నారు. సో ఇది కూడా దీనికి కూడా ఈ రేషన్ కార్డు లింక్ పెట్టడంతో దానికి కూడా చాలా తక్కువ మందికే అది అర్హులుగా చెప్పవచ్చు. సో ఉచిత విద్యుత్ కూడా ఈ రకంగా ఇట్లా పోయింది. ఇక రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామన్న వీళ్ళు ఎంతమందికి చేసిరాయా అని అంటే 2 లక్షల దేవుడు ఎరుగు, కానీ కనీసం 50,000 ఉన్న రైతుకు కూడా ఈ రోజు రుణమాఫీ కాలేదని బోరున విలపిస్తున్నాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమందికి రైతు రుణమాఫీ అయింది, ఇంకా ఎంతమందికి రుణమాఫీ కాలేదనేది అది ముఖ్యమంత్రికి కూడా తెలియని పరిస్థితి. ప్రభుత్వంలో ఉన్న అధికారులకు కూడా ఆ లెక్క తెలియదు. ఎందుకనంటే 50,000 ఉన్న వాళ్ళకి కాలే, 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి కాలే, 2 లక్షలు ఉన్న వాళ్ళకి కూడా చాలా మందికి కాలే. కనీసం 30 నుంచి 40%, 50% లోపే ఈ రుణమాఫీ అయ్యింది. ఇక అయితే ఇక దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక నెక్స్ట్ ఏంటంటే రైతు భరోసా అది దిక్కే లేదు. ఇక అదేవిధంగా ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడితే ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసిన మాట వాస్తవమే, కానీ ఎంతమందికి తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డే లేదంటే ఆరోగ్యశ్రీ కార్డులు ఎంతమందికి ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రంలో మీరు వచ్చిన తర్వాత అధికారంలోకి ఎంతమందికి ఆరోగ్యశ్రీ కార్డులు విడుదల చేశారు? అది లేదు. ఇంకెందుకు 10 లక్షలు చేయడం? ఇక ఆ దవాఖానలో పోయేది ఎవరు, ఆ దవాఖానలో చూపించుకునేది ఎవరు, ఆ ట్రీట్మెంట్ జరిగేది ఎవరికి? ఆ ఆరోగ్యశ్రీ కార్డు కూడా అంతే పోయింది. ఇక అదే విధంగా మహిళలకు నెల నెల 2500 ఇస్తా అన్న మాట అదొక్కటి అడగొద్దు అని చెప్పేసి వాళ్ళు అంటున్న మాట. ఎందుకంటే ప్రభుత్వంలో అసలు ఖజానా ఖాళీగా ఉందిరా బాబు అని అంటే మనుషులకు ఎక్కడ 18 ఏళ్ళు నిన్న వాళ్ళందరికీ కూడా ఎక్కడ 2500 తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి congress పార్టీ అధికారులు, అదేవిధంగా congress పార్టీ మంత్రులు చెప్తున్న మాట ఇది. ఇక పోతే విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే వాళ్ళు ఏదైతే విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం పక్కన పెట్టి ఇప్పుడు ఏదైతే ఈ రెసిడెన్షియల్ కొత్తగా రెసిడెన్షియల్ కాలేజీలు నిర్మించడం కోసం అట ఏకీకృత భవనాలను వీళ్ళు ఇప్పుడు శంకుస్థాపన చేస్తున్నారు. ఏకీకృత భవనాలు ఎందుకని ఎవరైనా అడిగితే అంటే మీకు అన్ని హాస్టళ్ళు ఒకే దగ్గర ఉండడం ఇష్టం లేదా అని మీరు అడగచ్చు. ఇష్టమే, కానీ ఇంతవరకు సొంత భవనం లేని ఈ రెసిడెన్షియల్ స్కూల్స్ నడుస్తున్న తరుణంలో, కప్పు కూలిపోతున్న ఉన్న స్కూల్స్ హాస్టల్స్ ఉన్న తరుణంలో ఇప్పుడు కింద పాములు తేళ్లు వచ్చి పిల్లల్ని కరుస్తున్న క్రమంలో, అదేవిధంగా స్కూలుకు పోయేటందుకు దారి లేని క్రమంలో ఇప్పుడు సమీకృత రెసిడెన్షియల్ బిల్డింగ్లు అవసరమా అని అడుగుతున్నాం. ఖచ్చితంగా అడుగుతాం. ఎందుకు అడగద్దు? సమీకృత భవనాలు, సమీకృత కలెక్టరేట్లు కట్టిండు ఎవరు? గతంలో ముఖ్యమంత్రి ఉన్న kcr. అవి ఎంతవరకు సక్సెస్ అయినాయి? ఎంతమంది అధికారులు అక్కడ పకడ్బందీగా పనిచేస్తున్నారు, ఎంతమంది అక్కడ సఫిషియెంట్ గా డ్యూటీ చేస్తున్నారు మీకే తెలుసు. ఎందుకంటే నాకు ఆ ఆఫీసులో పనింది, ఈ ఆఫీసులో పనింది అని చెప్పేసి చాయ్ తాగొచ్చేందుకో, లేదంటే టిఫిన్ తినేస్తానుకో, లేదంటే సిగరెట్ తాగేటందుకో చాలా మంది అధికారులు పోయి దోస్తులతో ముచ్చట్లు పెడుతున్న పరిస్థితి. ఇక వర్షం వచ్చినప్పుడు ఆ తర్వాత కురిసే బిల్డింగ్లు, ఆ సర్టిఫికెట్లు, కాగితాలు తడిసే క్రమాలు అవి వేరే అనుకోండి. సో అది దాని గురించి మాట్లాడుకోవడం వేస్ట్. సో అది ఇక సమీకృత రెసిడెన్షియల్ గురించి. ఇక ఉద్యోగాల గురించి మాట్లాడుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా నిధులు, నియామకాలు, అదే విధంగా వీటి గురించి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు కొట్లాడి ప్రాణాలు అర్పించి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. అయితే ఎంతమందికి తెలంగాణ రాష్ట్రంలో గతంలో kcr ఉద్యోగాలు ఇచ్చిండు, ఈ తర్వాత వీళ్ళు అధికారంలోకి వచ్చినాక ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చిండ్రు అని అంటే అది చాలా తక్కువగానే చెప్పుకోవచ్చు. వీళ్ళు వచ్చినాక వీళ్ళు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పిన ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు, అధికారులు ఇప్పుడు వీళ్ళు గత brs ఇచ్చిన నోటిఫికేషన్లకు, వాళ్ళు పెట్టిన ఎగ్జామ్లకు వీళ్ళు ఫైనల్ రిజల్ట్స్ ఇవ్వడము, లేదంటే నియామక పత్రాలు ఇవ్వడం ద్వారా అవన్నీ కూడా మేమే ఇచ్చినామని చెప్తున్నారు. గతంలో కోర్టుల ద్వారా అయిపోయిన ఈ ఫైనల్ నియామకాలు ఏదైతే ఉన్నాయో, ఫైనల్ రిక్రూట్మెంట్, అవన్నిటిని పూర్తి చేసి మేము ఇచ్చినామని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఎవరికో పుట్టిన పిల్లగాడు మా పిల్లగాడు అని చెప్పుకోవడం వీళ్ళకి సిగ్గనిపించట్లేదా అనేది ఈ సందర్భంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను, మంత్రులను అడగదలుచుకున్నా. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన 5, 10 ఉద్యోగాలకు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు కావచ్చు, గత ప్రభుత్వం భర్తీ చేస్తున్న నియామకాలు కావచ్చు, వాటిని పూర్తి చేసి ఈ ఎల్బీ స్టేడియంలో మీటింగులు పెట్టి ఆ యొక్క బహిరంగంగా ఈ యొక్క నియామక పత్రాలు ఇవ్వడం ద్వారా వీళ్ళు ఏదైతే జబ్బలు జరుచుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక ప్రశ్నగా నేను వేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత డిసెంబర్ 7 నుంచి ఈ నవంబర్ 18, 19వ తారీఖు వరకు మీరు ఎన్ని నియామకాలు పూర్తి చేశారు, మీరు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, వాటన్నిటికీ ఎగ్జామ్లు కండక్ట్ చేశారు, వాటి ఎన్నిటికీ ఫైనల్ రిజల్ట్స్ ఇచ్చి నియామక పత్రాలు ఇచ్చారో తెలపాలి. ఎందుకంటే మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, కాంగ్రెస్ పార్టీ వీటిని ఫుల్ఫిల్ చేసింది, కాంగ్రెస్ పార్టీ వీటిని ఇచ్చింది అని చెప్పేసి మీరు ధైర్యంగా చెప్పండి. అయితే మరొక విషయం ఏంది అని అంటే వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని జిల్లాలలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు అనేది వీళ్ళకు అవసరం లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఒక సర్వే ద్వారా వీళ్ళు ఏం చెప్పడుతున్నారు, మీకు ఎంత ఆస్తుంది, మీకు ఎంత భూమి ఉంది, మీరు ఏ కులము, తర్వాత మీ ఇంట్లో టీవీ ఉందా, మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, మీ ఇంట్లో ఏసీ ఉందా, మీకు సైకిల్ ఉందా, మీకు బైక్ ఉందా, ఇవన్నింటినీ లెక్క తీస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా రానోళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ కానోళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఇంకా ఎంతమంది అయితే ఉచిత విద్యుత్ రాని వాళ్ళు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో 500కి గ్యాస్ సిలిండర్ రాని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ కార్డు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నిటి గురించి పక్కన పెట్టి వీళ్ళు ఒక సర్వే అని చెప్పేసి ఇది ఒక టైం పాస్ గా ఈ స్థానిక సంస్థల ఎన్నికల పేరు మీద ఈ సర్వే చెప్పి వీళ్ళు ముందుకు వస్తున్నారు. సర్వే చేయించండి, మేము వద్దనట్లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన 6 గ్యారంటీలు ఎంతమందికి అందుతున్నాయి, మీరు ఇచ్చిన హామీలు ఎంతమందికి చేరుతున్నాయి, మీరు ఇచ్చిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎంతమందికి చేరుతున్నాయి అనేది మీరు ఆ లెక్క కూడా తీసుకుంటే మంచిది. ఎందుకంటే గతంలో ఎవరైతే ఈ brs party kcr జనాన్ని వంచించి మోసం చేసి ఈ పేద ప్రజలని ఏడుపుతుని అన్నదాతలని గోస పట్టించుకున్నాడో, ఈ రైతుల్ని, అదేవిధంగా నిరుద్యోగుల్ని, యువతి యువకుల్ని, ఉద్యోగుల్ని ఏదైతే ఇబ్బందులకు గురి చేశాడో ఆయనని తంతే ఫామ్ హౌస్ లో పడ్డాడు. మీరు కూడా మీకు రాక రాక ఈ ప్రభుత్వాన్ని అప్పచెప్తే ఏడాదిలో మీరు చేసింది సున్నా. కాబట్టి ఇప్పటికైనా మీరు congress పార్టీ నాయకులారా, ఈ congress ప్రభుత్వంలో ఉన్న మంత్రులారా, అదేవిధంగా ముఖ్యమంత్రి revanthreddy గారు, మీ అందరికీ కూడా ఒక సూచన చేయదలుచుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎంతవరకు అభివృద్ధి సంక్షేమ పథకాలు మీరు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి. గుండె మీద చేసుకొని ఆలోచించండి. ఏదో హైడ్రాతోనే ఎంతమందిని ఇండ్లను కూలగొట్టారు, మూసీ ప్రక్షాళన పేరు మీద ఎన్ని ఇండ్లు కూలగొట్టి వాళ్ళ బతుకులని రోడ్డున పడేశారు, ఇవన్నిటిని కూడా చూడండి. ఎంతమందికి ఇప్పుడు మీరు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చారనేది చూసుకోండి, ఎంతమందికి కొత్త పెన్షన్లు ఇచ్చారనేది మీరు పరిశీలించుకోండి, ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చామనేది ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి. ఎందుకంటే డిసెంబర్ లో పెట్టిన దరఖాస్తులు ఏదైతే మీరు అభయహస్తం పేరు మీద దరఖాస్తులు తీసుకున్నారో అందులో రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది దరఖాస్తు పెట్టుకున్నారు, ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది దరఖాస్తు పెట్టుకున్నారు, ఇంకా ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో పేదరికంలో అడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి దరఖాస్తులు ఎక్కడ పోయినాయి, ఇప్పుడు మళ్ళా మీరు దరఖాస్తులు అంటూ మీరు కొత్త డ్రామా తీసిరు. ఇవన్నిటిని కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు, మీరు అందరికీ ఒక సూచన, ఏదైతే congress పార్టీని నమ్మి పేద ప్రజలు మిమ్మల్ని అధికారంలోకి ఎక్కించారో, మీకు అధికారాన్ని అప్పగించారో, మీరు వీళ్ళందరి గోడుని మీరు పట్టించుకోవడం లేదు. సో మీరు ఇప్పటికైనా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఎవరైనా brs కావచ్చు, bjp కావచ్చు, మిమ్మల్ని అడగకపోవచ్చు, మిమ్మల్ని నిలదీయకపోవచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, ఈ ఏదైతే ఈ మీడియా ఛానల్ కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, యూట్యూబ్ ఛానల్ కావచ్చు, వీళ్ళెవ్వరు కూడా మాట్లాడకపోవచ్చు. Aaranews ఖచ్చితంగా ఈ రోజు నుంచి ప్రశ్నిస్తుంది, Aaranews ఖచ్చితంగా మాట్లాడుతుంది. దీనిపైన పేద ప్రజల పక్షాన నిలబడి ఖచ్చితంగా మిమ్మల్ని ఎండగడుతుంది. మీ bjp కేంద్రంలో ఉన్న bjpని కావచ్చు, ఇక్కడ ఉన్న brs కావచ్చు, అధికార పార్టీలో ఉన్న congress కావచ్చు, ఖచ్చితంగా మేము నిలదీస్తాం. ఖచ్చితంగా పేద ప్రజల పక్షాన నిలబడతామని మేము మీకు హెచ్చరిస్తున్నాము. ఎవరినో బీసీ సంఘం అని చెప్పేసి కొంతమంది ఒక వర్గం చేసుకుంటా, అదే ఎస్సీ సంఘం అని చెప్పేసి మరొక కొంతమంది, ఎస్టీ సంఘం అని మరికొంతమంది, మేము నిరుద్యోగులమని ఇంకొంతమంది, మేము యువతను రాజకీయాల్లోకి ప్రోత్సహిస్తామని ఎవరైనా ఇలాంటి డ్రామాలు ప్లే చేస్తూ మేము ముందుకు వస్తే మీరు వాళ్ళకు ఒకటే చెప్పండి, చాలు నాయన, మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఈ రోజు అధికారంలో ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా మీలాగానే మాట్లాడారు, కాబట్టి మీ అందరికి ఒక దండం అని చెప్పేసి వాళ్ళకు నమస్కారం చేయండి. ఖచ్చితంగా మేము మాట్లాడేది మీకు వాస్తవం అయితే మీరు కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మేము దీన్ని ఎక్కువ ఎక్కువ మందికి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తాం. మరో ఎన్ని విషయాలపైన మేము కొట్లాడేందుకు మేము ముందుకు వస్తాం. ఖచ్చితంగా మా ఛానల్ను ఆదరించండి, ఈ వీడియోని లైక్ చేయండి, ఎక్కువ మందికి చేరేలా షేర్ చేయండి, మీ కమెంట్ ఏంటో మాకు తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, లేదంటే డిస్లైక్ చేయండి. మా ఛానల్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం పైన కావచ్చు, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ పైన కావచ్చు, ప్రతిపక్ష పార్టీ అయిన brs పైన కావచ్చు, మేము కొట్లాడుతూనే ఉంటాం. మేము ఖచ్చితంగా వాళ్ళ చేసే కార్యక్రమాల్ని నిలదీస్తూ ఉంటాం. మా ఛానల్లో మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. నమస్తే.